హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture lands Jangaon. Hyderabad to Warangal వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం ఒక కిలోమీటర్న్నర దూరంలో ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఇది హండ్రెడ్ ఎయిటీ ఫీట్ రోడ్. మనకు టెక్స్టైల్ పార్క్ వెళ్ళే ఎయిటీ ఫీట్ రోడ్ కానుకొని మనకు ఇరవై గుంటల సైటు కంప్లీట్గా రెడ్డి సైడ్లో ఉంటుంది, రోడ్కు లెవెల్గా ఉంటుంది. ఇందులో వచ్చేసి ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ అండి. డైరెక్ట్ రైతు దగ్గర ఉండే అమ్మకానికి ఉంది. మనకు హైవే నుంచి వెళ్ళి కేవలం జస్ట్ ఒక కిలోమీటర్న్నర దూరం మాత్రమే అండి హైవే నుంచి వెళ్ళి. మనకు డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్. చుట్టూరా కడిలేసి ఉంది, మధ్యలో బోర్ ఉంటుంది. మనకి ఎవరికైనా తోటకు, ఫామ్ హౌస్కు, గెస్ట్ హౌస్కి మంచి అనుకూలమైన ల్యాండ్ అండి. హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే రెగ్యులర్గా జర్నీ చేసే వాళ్ళకు మనకు రోడ్డు అటు ఇటు ఒక కిలోమీటర్ దూరంలో మనకు ఫామ్ హౌస్ కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.